హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు అయితే గుంటూరు మిర్చి మార్కెట్ కాడికి అయితే 60,000 మిర్చి బస్తాలు రావడం జరిగింది. రేపు సెలవు కాబట్టి కొంచెం సరుకులు అనేవి తక్కువగా వచ్చినాయి. ఈరోజు వచ్చిన కొన్ని మిర్చి రకాలు రైతుల అవగాహన కోసం వీడియోలు తీయటం, వాళ్ళకి తెలియజేయాలని ఉద్దేశంతో కొన్ని వీడియోలు అయితే తీశాను. కొన్ని రకాలు ఈరోజు కొన్ని రకాలు కూడా మిర్చి ధరలు చూద్దాం. మీరు చూస్తుంది తేజ రకం అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. దీని ధర వచ్చేసి 16,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ రకం మొత్తం కూడా బెస్ట్లో వస్తున్నాయండి. డీలక్స్ మార్కెట్లో చాలా అరుదు, అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. బెస్ట్లు 16,500 మార్కెట్ అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది డీడీ, కర్నూలు డీడీ. కర్నూలు డీడీ కూడా క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి, ఎక్కువ మీడియాలో వస్తున్నాయి, అక్కడక్కడ బెస్ట్లు కనపడుతున్నాయి. మీరు చూస్తుంది డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 12,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొద్దిగా సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి, డ్రై ఉంది కాబట్టి 12,000 అయితే అమ్మకం జరిగింది. కర్నూలు డీడీ క్వాలిటీ పరంగా బాగుంది. సైజు తక్కువైన రంగు ఉంది, ముందు రంగు ఉండటం వల్ల 12,000 అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది కర్నూలు డీడీ. మీరు చూస్తుంది 341, 341 అండి. ఈ 341 బెస్ట్ క్వాలిటీ. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 12,500. అంటే తలపర కూడా వచ్చేసిందండి కాయకి. సైజు ఉంది కానీ తలపరగా ఉండటం వల్ల 12,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం 334, 334. ఈ 334 క్వాలిటీ పరంగా మీరు చూస్తే బెస్ట్ క్వాలిటీ. చూడండి కరెక్ట్గా బెస్ట్ క్వాలిటీ అండి. దీని ధర వచ్చేసి 12,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏదైనా కలర్ కూడా తిరిగిపోతున్నాయి, సైజు ఉంటే కొన్ని సైజు ఉంటే కలర్ తిరుగుతున్నాయి. మీరు చూస్తున్న రకం 2043 మీడియం బెస్ట్, అంటే మీడియం తక్కువ సైజు. అదిగోండి రంగు మారింది, రంగు తిరిగింది, కొంచెం షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి ఈరోజు మీడియం బెస్ట్ మిర్చి ధర వచ్చేసి 10,000 రూపాయలు అమ్మకం జరిగిందండి మార్కెట్లో. సైజు తక్కువ, రంగు తక్కువ, రంగు కూడా మారింది. మీరు చూస్తున్న తాలు 341 తాలు బెస్ట్ తాలు, అంటే డీలక్స్ కాదు, డీలక్స్ తాలు అంటే మంచి రంగులుండి డ్రై ఉండి ఉంటాయి.
ఆల్రెడీ అన్నయ్య రాసి అందులో నేను సగం సెట్ చేశా, డబుల్ సెట్ చేశా.
ఈరోజు మార్కెట్లో 341 తాలు 5500 మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇప్పుడు మీరు చూస్తున్న రకాలన్నీ కూడా కొంతమంది రైతులు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన రైతులకు చెప్పడం జరిగింది. కొంత వాళ్ళ అవగాహన కోసం వీడియో తీయడం జరిగింది రైతుల కోసం. ఈరోజు కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దాం. తేజ మార్కెట్ చూసుకుంటే కింద రేటు వచ్చేసి 12,000 కాడి నుంచి మొదలైతే పై రేటు హైయెస్ట్ రేటు వచ్చేసి 18,000, 18,500. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే మారే అవకాశాలు ఉన్నాయి. 341 అండి. కింద రేటు 10,000 కాడి నుంచి 11,000 కాడి నుంచి జరుగుతున్నాయి. పై రేటు వచ్చేసి 15,000. దేశవాళీ అయితే 16,000 దాకా జరుగుతున్నాయండి 341. 334 సూపర్ 10 ఇవి 8,000 కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు కింద రేటు. పై రేటు చూసుకుంటే సూపర్ 10 15,500, 16,000 దాకా జరిగితే 34 అయితే 15,000, 15,500 దాకా జరుగుతున్నాయి. ఆర్మూరు అయితే మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి. క్వాలిటీ పరంగా 10,000 కాడి నుంచి 8,000 కాడి నుంచి 10,000 దాకా కొంత ఉంటే 10,000 కాడి నుంచి 13,500 హైయెస్ట్ రేటు. కొంచెం ఈ రెండు రోజులు బాగుంది మార్కెట్, 13, 13,500 దాకా జరుగుతున్నాయి. రోమి 26 కూడా సేల్స్ పరంగా బాగుందండి. క్వాలిటీ అంటే రెండో కొత్త కాయలు ఉంటే కనుక సేల్స్ పరంగా 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సేల్స్ బాగుంది. 10,000, 12,000 కాడి నుంచి 14,500 355 బ్యాడ్కి హైయెస్ట్ రేటు. లోయెస్ట్ అయితే 10,000 బ్యాడ్గి రకాలు 355 బ్యాడ్గి. ఏదైనా క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు అనేది నిర్ణయించబడుతుంది. ఇంకా 2043 అండి. క్వాలిటీలు తగ్గిపోయినాయి. లోయెస్ట్ క్వాలిటీలు 10,000 రకాలు మీరు చూశారు. కొంచెం సైజు తక్కువైన రంగు ఉంటే 11,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు 14,000, 14,500, 15,000 హైయెస్ట్ అనుకోవాలా. ఇంకా సింజెంటా బ్యాడ్గి కూడా సేల్స్ పరంగా బాగుందండి. 13,000 ఎక్కువగా జరిగినాయి మార్కెట్లో. ఏదన్నా సూపర్ క్వాలిటీలు ఉంటే ఆ పైన 13,200, 500, కింద రేట్ అయితే 8,000 కానించి. ఇంకా డీడీ అయితే కింద రేట్లు కాకుండా ఒక మాదిరిగా ఉన్న కాయలు 10,000 కానించి 13,000, లోయెస్ట్ అయితే 8, 9, 10, హైయెస్ట్ అయితే 12, 13, 12,500, 13,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా 8,000, 9,000 కానించి కింద రేట్ అయితే మీడియం క్వాలిటీలు, పై రేట్ అయితే డీలక్స్ క్వాలిటీలు 12,000, 12,500 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. 273 కానీ కుబేరా. బుల్లెట్ అయితే బుల్లెట్ బాగానే ఉంటుందండి. క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా 15,000 దాకా హైయెస్ట్ రేటు, అంటే డీలక్స్ క్వాలిటీలు. లోయెస్ట్ అయితే 8,000 కాంచి 10,000 కొన్ని ఉండే ఎగురు పిక్కలు. ఒక మాదిరిగా సైజు తక్కువైనా 10,000 కాంచి జరుగుతున్నాయి. ఇంకా సీడు తాళైతే ఇందాక మీరు చూశారు 5,500. ఈ చూసే రంగు టైపు ఉంటే కనుక 6,800, 6,500, లోయెస్ట్ 3,500.
ఇంకా తేజాతాలు అయితే క్వాలిటీని బట్టి కొంచెం మెతకతాలు ఆ తాలు అయితే 7,000 కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ తాలు చూసుకుంటే 9,000, 9,500. బాగా రంగులు ఉంటే కనుక తేజాతాలు కూడా 10,000 దాకా జరుగుతున్నాయండి అక్కడక్కడ మాత్రమే. ఇవ్వండి రకాలు.